ఘోరమైన ప్రమాద ఘటనలు రాబోతున్నాయంటే ఎంతో కాలం లేదండి, కొన్ని వందల సంవత్సరాల లోపలనే విశాఖపట్నం మునిగిపోద్ది, ముంబై మునిగిపోద్ది, అలాగే కేరళలో త్రివేంద్రము మునిగిపోయే ప్రమాదం ఉంది, కన్యాకుమారి ఉండదు, చెన్నై పట్టణం కూడా ఉండదు. ఇలా తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. నా పేరు ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య అండి. నేను ఎన్ఐటి వరంగల్లో గత సంవత్సరం రిటైర్ అయ్యాను కెమిస్ట్రీ ప్రొఫెసర్గా. అలాగే డీను, తర్వాత ఇన్ఛార్జ్ ఆఫ్ టీఎల్సీ అనేటువంటి విభాగాల్లో పనిచేశాను. ఆ తర్వాత జన విజ్ఞాన వేదిక అనేటువంటి ప్రజల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించేటువంటిది, అలాగే శాస్త్ర ప్రచారం చేసేటువంటిది ఒక స్వచ్ఛంద సంస్థ ఉంది. దాన్ని ప్రారంభకుల్లో నేను కూడా ఒకడిని. 1988లో మేము దాన్ని ప్రారంభించాము. అప్పటి నుంచి ఇప్పటి కూడా దాంట్లో చురుగ్గా పనిచేస్తున్నాము. అలాగే జన విజ్ఞాన వేదిక పబ్లిష్ చేసేటువంటి, బాలల కోసం పబ్లిష్ చేసేటువంటి విద్యార్థి చెకుముకి అని ఒక పత్రిక ఉంది, సైన్స్ పత్రిక, బాలల సైన్స్ మాస్ పత్రికకి. దానికి నేను 1990 నుంచి 2021 వరకు ఎడిటర్గా సేవలందించాను. ఆ తర్వాత ఈనాడు పేపర్లో హాయ్ బుజ్జి అనేటువంటి ఒక శీర్షిక, ఎందుకని, ఎందుకని, ఎందుకు, ఏమిటి, ఎలా అని ఒక ఫీచరు ఆర్టికల్ ఉండేది. దాంట్లో దాదాపు 20 సంవత్సరాల పాటుగా నేను పిల్లలు అడిగేటువంటి వివిధ డే టు డే క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పాను. ప్రస్తుతము రిటైర్ అయిపోయి జన విజ్ఞానికలో ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఇది నా గురించి. ప్రధానంగా జరిగిన విషయం ఏంటంటే, Kerala is also called as God's own country or God's own place. అంటే దేవుడు తన సొంత భూమిగా భావించేటువంటి ఒక అందమైనటువంటి ప్రాంతము కేరళ ప్రాంతం. అక్కడ కొండ చర్యలు ఉంటాయి, ఎప్పుడు గ్రీనరీ ఉంటుంది. ఆ కొండ చర్యల లోపల ఏం చేశారంటే ఈ తేయాకు పండించడం ఎక్కువ చేశారు. అస్సాం నుంచి అక్కడ బాగా నేర్పరులుగా ఉంటారు కాబట్టి అస్సాం అనేది టీకి ఫేమస్. అక్కడ నుండి వర్కర్స్ని మొత్తం శ్రామికులు తీసుకొచ్చుకొని ఇక్కడ చర్యల్లో పెంచడం మొదలుపెట్టేశారు. ఆ పెరిగే క్రమంలో అది యాక్చువల్గా తేయాకుకు అనుకూలమైనటువంటి వాతావరణం కాదు కేరళ. ఉత్తర భారతదేశం ముఖ్యంగా నార్త్ ఈస్ట్ అంటే మన ఈశాన్య ప్రాంతాలు ఉన్నంత అనుకూలంగా, అలాగే హిమాచల్ ప్రదేశ్కు ఉన్నంత అనుకూలత కేరళకు ఉండదు. అని కూడా కొన్ని హైబ్రిడైజేషన్ చేసి కొత్త వంగడాలని తయారు చేసుకొని కేరళలో కూడా ఈ పర్వత శ్రేణులు ఉన్నాయి కాబట్టి, పర్వత శ్రేణుల్లోనే ఈ తేయాకు పడుతుంది కాబట్టి అక్కడ పంట పండించడం మొదలుపెట్టారు. తద్వారా ఆ వేళ్ళు ఏం చేస్తాయంటే, ఎప్పుడు కూడా చూడండి, ఒక చెట్టు మీరు ఏదైనా ఒక హార్డ్గా ఉన్నటువంటి ప్లేస్లో మీరు పెంచినా కూడా అది వేళ్ళు చొచ్చుకుపోయే క్రమంలో ఆ నేలకు ఉన్నటువంటి గట్టిదనాన్ని కాస్త మెత్తగా చేస్తుంది. తనకు వేళ్ళు పోవాలి కాబట్టి, అంటే కొంత లూజ్ అవుతాయి సాయిలు. అంటే కాలక్రమేణా అవుతుంది, పెద్ద పెద్ద వర్షాలు పడ్డప్పుడు ఆ నేల ఆ లూజు రావడం వల్ల, ఆ తేలికపాటి కాఠిన్యం లేకపోవడం వల్ల అప్పుడు ఈ కొండ చర్యలు పడడం జరుగుతుంది. దానికి తోడుగా వర్షాలు అధికమైనాయి అక్కడ. మనం సాధారణంగా వర్షాలు రావట్లేదు, వర్షాలు రావట్లేదని బాధపడుతుంటుంటాము. కానీ అకాల వర్షాలు అనుకోని విధంగా అతివృష్టి రావడం అనేది చాలా కామన్గా జరిగింది. అరేబియా సముద్రంలో ఎక్కువ ఉష్ణోగ్రత పెరిగింది తద్వారా. ఎందుకంటే ఈ బాంబే తర్వాత అట్లా గోవా తర్వాత అక్కడ గుజరాత్ నుంచి చూసుకుంటే ఎక్కువ పారిశ్రామికంగా ఎక్కువ కార్యకలాపాలు ఉన్నటువంటి తీర ప్రాంతం అరేబియా తీర ప్రాంతం. ఇక్కడ మనకు బంగాళాఖాతం తీర ప్రాంతం కంటే ఆ తీర ప్రాంతంలో ఈ వాణిజ్య కార్యక్రమాలు, పరిశ్రమలు చాలా ఎక్కువ. అక్కడ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువ రావడం వల్ల వాతావరణం ఎక్కువ వేడెక్కింది. ఆ వాతావరణం వేడి కావడం వల్ల మన ఈ అరేబియా సముద్రంలో సహజ సగటు ఉష్ణోగ్రత పెరిగింది. పెరగడం వల్ల నీటి ఆవిరి ఎక్కువ వచ్చిందన్నట్టు. ఉన్న సాధారణ పరిమాణం కంటే అధిక పరిమాణంలో ఈ మేఘాలు ఏర్పడడం వల్ల ఆ మేఘాలు వర్షించి అధిక వర్షం వచ్చింది. దానికి తోడు ఈ తేయాకు పంట వల్ల భూమి కొంచెం లూజ్ కావడం వల్ల అవి చర్యలు, కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ల్యాండ్ స్లైడ్ దానివల్ల జరిగింది. కాబట్టి సహజమైనటువంటి ప్రకృతి లక్షణము, అలాగే అసహజమైనటువంటి మానవ తప్పిదము రెండు కలగలిపి ఈ యొక్క ప్రమాదానికి దారితీశాయి. ఎంత వర్షం పడాలి అనేది మన చేతుల్లో ఉండేది కాదు. సముద్రంలో ఇప్పుడు అన్ని సముద్రాలు కలిసే ఉన్నాయి కదా, అన్ని సముద్రాలు కలిసే ఉన్నాయి కాబట్టి ఏదో మన మధ్య ఆసియాలో ఉన్నటువంటి, మధ్య యూరప్లో ఉన్నటువంటి కొన్ని ఒకటి రెండు సముద్రం, ఎర్ర సముద్రం ఏదో అంటుంటారు, అది మాత్రమే ల్యాండ్ క్లాడెడ్, అంటే అన్ని పక్కల ల్యాండే ఉంటుంది. కానీ మిగతా పసిఫిక్, ఆర్కిటిక్, తర్వాత అట్లాగే మన Bay of Bengal, Indian Ocean అంటే హిందూ మహాసముద్రము, అరేబియా సముద్రం, ఇవన్నీ కూడా కలిసే ఉన్నాయి కదా. కలిసే ఉన్నప్పుడు ఏమవుతుంది, ఎక్కడ ఏ రకమైనటువంటి వాతావరణ పరిస్థితులు మారినా కూడా, globalwarming, climate change జరిగినా కూడా వాటి ప్రభావం అన్నిటి మీద ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ ఆఫ్రికా ఖండము, అలాగే ఇండియన్ కాంటినెంట్ ఉన్నటువంటి ఈ పశ్చిమ ప్రాంతము ఒక చిన్న దోణిలాగా తయారైంది. ఇలా ఒక వి షేప్లో ఉంది. ఆ వి షేప్లో ఉండడం వల్ల ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ యాక్టివిటీసు, అటుపక్కన ల్యాండ్ యాక్టివిటీసు, ల్యాండ్ అంటే ఇప్పుడు కూడా హీట్ ఎక్కుతుంటుందండి. మన ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ బాగా పెరిగినప్పుడు ఈ హీటు పరావర్తనం చెందకుండా అక్కడే ఉండిపోతుంది. కార్బన్ డైఆక్సైడ్, మీథేను, వాటర్ వేపర్లో ఉండిపోతుంది. వాటి యొక్క ఫలితంగా ఈ దగ్గర సందులో ఒక మన పక్కన బయలేన్ లాగా ఒక సందుగుందు అంటారు చూడండి, సందుగుందులా ఉంటుంది అన్నట్టు అరేబియా మహాసముద్రం. అందువల్ల అరేబియా మహాసముద్రం మీద దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అది మిగతా విస్తారమైనటువంటి భాగంలో, విస్తారమైన సముద్ర భాగంలో అంతర్భాగం కాదు అది. హిందూ మహాసముద్రం అనుకోండి, it is very vast thing అన్నట్టు. ఈవెన్ చిన్న చిన్న మార్పు జరిగినా కూడా మొత్తం అది డిస్ట్రిబ్యూట్ అయిపోయి డిసిపేట్ అయిపోద్ది, అది మొత్తం సరళీకరణ జరిగిపోతుంది. కానీ ఇదేమిటంటే ఒక మూలగా ఉండడం వల్ల దుష్పరిణామాల ప్రభావము ఈ అరేబియా మహాసముద్రం మీద ఎక్కువ పడడం వల్ల ఎక్కువ ఆవిరైపోయి మేఘాలు ఎక్కువ రావడం వల్ల వర్షాలు ఎక్కువైనాయి. మీరు అన్నట్లు ఒకే రోజులో 50 సెంటీమీటర్ల పైచిలుకు వర్షం పడడం అనేది చాలా చాలా అసహజము, చాలా చాలా అనుకోని ఒక ఉపద్రవం. న్యాచురల్గానే అంత పెద్ద వర్షం పడ్డప్పుడు భూమి కదలకుండా ఉండలేదు. కాకపోతే వాతావరణ శాఖ, మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు 29, 27 నుంచి 29 వరకు రెడ్ సిగ్నల్ ఇవ్వలేదు. వాళ్ళు ఆరెంజ్ సిగ్నల్, ఎల్లో సిగ్నల్ ఇచ్చారు. వాళ్ళు కూడా ఊహించకుండా జరిగింది కాబట్టి 31, 30 నైటు 31 కల్లా వచ్చేప్పటికి అనుకోని ప్రమాదం జరిగిపోయింది. సుమారుగా 350 పైచిలకు మంది చనిపోయినట్టుగా సూచనలు వస్తున్నాయండి. వారంతా కూడా రాబోయేటువంటి రోజులు చాలా చాలా దారుణంగా ఉండబోతున్నాయి, ఇది కేవలం ఆరంభం మాత్రమే, కాబట్టి ప్రమాద ఘంటికలు ఇంకా ఎక్కువ తీవ్రంగా స్వరించబోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. నిజమే అది. ఎందుకంటే చాలా తీవ్రంగా, చాలా ఆల్మోస్ట్ ఒక జామెట్రిక్ ప్రోగ్రెషన్లో 1900 వరకు ఉన్నటువంటి ఈ కార్బన్ డైఆక్సైడ్, ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ యొక్క మోతాదు ఎలా ఉంది, అలాగే globalwarming, ఈ భౌగోళిక తాపం అని ఎలా ఉంది చూసినట్లయితే మీకు దాదాపు 2000 సంవత్సరాల పాటుగా కేవలం 0.5 డిగ్రీ సెంటీగ్రేడ్ మాత్రమే సాధారణ సగటు గ్లోబల్ భౌగోళిక సగటు ఉష్ణోగ్రత పెరిగింది. కానీ 1900 సంవత్సరం నుంచి నేటి వరకు కూడా చాలా చాలా తీవ్రంగా ఈ ఉష్ణోగ్రత పెరగడం ప్రారంభించింది. ఇప్పుడు నేడు 19th సెంచరీలో ఉన్నటువంటి సగటు ఉష్ణోగ్రత కంటే ఇప్పుడున్న ఉష్ణోగ్రత దాదాపు 2 సెంటీగ్రేడ్ డిగ్రీలు ఎక్కువ ఉంది. ఆ రెండే కదా ఏమవుతుందండి చెప్పనుకోవచ్చు. కానీ 2 సెంటీగ్రేడ్ డిగ్రీలు ఎంటైర్ గ్లోబులో ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా కామన్ అన్నట్టు. ఎందుకంటే వాతావరణం మా భూమి అనుకోవచ్చు, భారత భూమి భారత భూభాగమే, పాకిస్తాన్ పాకిస్తాన్ భూభాగమే, చైనా చైనాదే, బంగ్లాదేశ్ బంగ్లాదేశ్దే, అమెరికా అమెరికాదే. As far as land is concern అవి కూడా మారుతాయి. ల్యాండ్ కూడా కాన్స్టెంట్ కాదండి. కొన్ని వేల సంవత్సరాల కిందట అన్ని ఖండాలు కలిసే ఉన్నాయి. ఆ తర్వాత ఈ సోకాళ్ళు ఖండాంతర చలనం లేదా కాంటినెంటల్ ప్లేట్ టెక్టోనిక్స్ అనేటువంటి కాంటినెంటల్ డ్రిఫ్ట్ తద్వారా మాత్రమే మన భూభాగాలు ఏర్పడ్డాయి. కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు ల్యాండ్ వరకు. కానీ వాతావరణం అనేటువంటిది కామన్ అన్నట్టు, అందరికీ కలిసి కట్టుకున్నట్టు ఒక డ్రెస్ లాంటిది. దాంట్లో ఎక్కడ మార్పు జరిగినా కూడా, అమెరికాలో ఉష్ణోగ్రత పెరిగినా కూడా ఏదో ఒక రోజు ఇండియాలోకి వచ్చేస్తుంది. ఇండియాలో పెరిగినా చైనాలో పెరిగినా అది మళ్ళా మిగతా భూభాగాలకి వ్యాపించేటువంటి ఆ ప్రమాదం ఉంది. కాబట్టి ఈ గ్లోబల్ వార్మింగ్ని, క్లైమేట్ చేంజ్ని అరికట్టకపోతే మరింత దారుణమైన పరిస్థితులు వస్తాయి. ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అరేబియా సముద్రము హిందూ మహాసముద్రంతో కలిసే ఉంది, బంగాళాఖాతం లాగానే. ఈ హిందూ మహాసముద్రం యొక్క అడుగు భాగం ఏంటి? మీరు అంటార్కిటికా ఉంది. అక్కడ మన ఐసు గుట్టలు ఉన్నాయి. ఈ ఐసు గుట్టలు ఏం చేస్తాయంటే సూర్యుడి నుంచి వచ్చినటువంటి ఈ మొత్తం ఈ కిరణాలని అద్దంలాగా తిరిగి ప్రతిబింబిస్తాయి. అందుకనే మనం చాలా క్లీన్గా ఉంటాయి. అక్కడ జనావాసం లేదు కాబట్టి, రోజువారీ కార్యకలాపాలు లేవు కాబట్టి చాలా నీట్ అండ్ క్లీన్ ఐస్ పేలికలు అవి. కాబట్టి రేడియేషన్ మళ్ళీ రిఫ్లెక్ట్ అయిపోద్ది బై స్కాటరింగ్ అండ్ రిఫ్లెక్షన్. వెళ్ళినప్పుడు మనకు ఈ సూర్యుడి యొక్క రేడియేషన్ యొక్క ప్రభావము తక్కువ ఉంటుంది. కానీ మన ఈ పారిశ్రామిక విప్లవం జరిగిన తర్వాత పారిశ్రమల ద్వారా మానవాళికి ఎటువంటి జీవన ప్రమాణాలు పెరిగి ఉండొచ్చు, సౌఖ్యాలు పెరిగి ఉండొచ్చు, రకరకాల సౌలభ్యాలు, మనకు ఇంప్లిమెంట్స్, డివైజెస్, లైఫ్ స్టైల్స్ అన్నీ కూడా మారచ్చు. అట్ the same time కొంతమంది స్వార్థపరులు వాడుకోవాల్సినంత తీవ్రంగా కాకుండా మరింత తీవ్రంగా వాడుకోవడం వల్ల ఈ వాతావరణంలో ఈ కలుషిత వాయువులు వచ్చాయి, అంటే గ్రీన్ హౌస్ గ్యాస్ వచ్చాయి. తద్వారా వేడెక్కింది. వేడెక్కే క్రమంలో ఈ మంచు కొండలు కూడా కరిగినాయి. కరగడం వల్ల మీకు ఈ సముద్ర మట్టం కూడా పెరిగింది. అందులో ఎందుకంటే మేము కేరళకు చాలాసార్లు వెళ్ళాము. త్రివేంద్రంలో కోవలం బీచ్ అని ఉండేది. దాదాపు ఒక 30 సంవత్సరాల కిందట ఒక ఏదో కాన్ఫరెన్స్ ఉంటే నేను మా కొలీగు లక్ష్మారెడ్డి అని వెళ్ళామండి. వెళితే అక్కడ ఎంత దూరం ఉండేదంటే ల్యాండ్కి సముద్రం యొక్క మట్టము పెద్ద బీచ్ ఉండేది, ఇప్పుడు బీచ్ లేదు అక్కడ, ఓన్లీ బిజినెస్ ఉంది. ఏమైంది అన్నట్టు ఈ మంచు కొండలు కరిగిపోయి సముద్ర మట్టం పెరిగిపోయింది. సముద్ర మట్టం ఎప్పుడు పెరుగుతుంది? టెంపరేచర్ పెరిగితేనే పెరుగుతుంది. మంచు కరగాలంటే వేడి కావాలి. ఆ వేడి ఎవరిచ్చారంటే ఈ గ్రీన్ హౌస్ గ్యాస్ ఇచ్చాయి. కాబట్టి ఇంకా దీన్ని పట్టించుకోకపోతే, అట్లాగే హిమాలయ పర్వతాల్లో గ్లేసియర్స్ అని ఉంటాయి, అవి కూడా కరిగిపోయి ఆ నదుల్లోని కూడా వరదలు వస్తున్నాయి. వరద నీరు ఎక్కడ పోతుందండి? ఏదైనా సరే నీళ్లు మాయమైపోవు కదా, కరిగిన నీళ్లు మళ్ళీ సముద్రంలోకి వస్తాయి. అంటే ఇటుపక్క నుంచి నదుల ద్వారా నీళ్లు ఎక్కువైనాయి, ఈ మంచు కొండలు కరగడం ద్వారా నీళ్లు ఎక్కువైనాయి. నీళ్లు ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే ఉపరితలం పెరుగుతుంది. మరి అదే నీళ్లు కదండి, మరి ఉపరితలం ఎందుకు పెరుగుతుందంటే, మీరు ఈ గ్లాసు పెట్టారండి, ఈ గ్లాసు టేబుల్ మీద ఉంది, ఈ టేబుల్ లెవెల్ టేబుల్ లెవెల్ కదా, ఈ టీపాయ్ లెవెల్ టీపాయ్ లెవెలే. ఇదే నీళ్లు ఇక్కడ స్థిరంగా ఉన్నాయి కాబట్టి, ఇక్కడ నిలువుగా లంబాకారంలో ఒట్టికలు ఉన్నాయి కాబట్టి ఇక్కడే ఉంది. మంచు కొండ కూడా ఆ ఒట్టికలు ఉంటాయి, ఐస్ బర్గ్స్ అంటారు మంచు కొండలు. మంచు కొండలు లంబంగా ఉంటాయి కాబట్టి అక్కడే ఉండిపోతాయి ఇట్లా ఉన్నట్టుగానే. అదే నీళ్ళని మీరు పోసారనుకోండి ఏమవుతుంది, ఎన్ని కూడా ఇక్కడ ఉండాల్సిన బదులు ఎంత ఆక్యుపై చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ గ్లాస్ మీద ఉన్నటువంటి లెవెల్ పెరుగుతుంది. ఆ రకంగా మంచు కొండలు కరగడం వల్ల ఈ నీటి లెవెల్ పెరిగింది. కొన్ని రోజులు పోతే ప్రమాద గంటికలు ఎంత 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 ఘోరమైన ప్రమాద గంటికలు రాబోతున్నాయంటే ఎంతో కాలం లేదండి, కొన్ని వందల సంవత్సరాల లోపలనే విశాఖపట్నం మునిగిపోద్ది, ముంబై మునిగిపోద్ది, అలాగే కేరళలో త్రివేంద్రము మునిగిపోయే ప్రమాదం ఉంది, కన్యాకుమారి ఉండదు, చెన్నై పట్టణం కూడా ఉండదు. ఇలా తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది, జలమయం అయిపోతాయి. ఈ 1% లాభాపేక్షాపరులు, స్వార్థపరులు తాము చేసేటువంటి కార్యకలాపాల వల్ల మిగతా జనాభా అందరూ కూడా ప్రమాదకారులు అవుతున్నారు. అంటే వాళ్ళు they are the villains of the entire human population or humanity. వాళ్ళు అంటే వాళ్ళ చేతుల్లోనే పాలన ఉంది, వాళ్ళ చేతుల్లోనే యుద్ధ సామగ్రి ఉంది, వాళ్ళ చేతుల్లోనే అధికారం ఉంది. కాబట్టి వాళ్ళు చేసేటువంటి వ్యవస్థ, వాళ్ళు ఏ రకమైన పరిశ్రమలు స్థాపించాలి, ఎంతగా వాడుకోవాలి, ఎంత వాడుకోకూడదు, సస్టైనబుల్ డెవలప్మెంట్ ప్రకారంగా వాళ్ళు ఉంటున్నారంటే ఉండట్లేదు. అంటే సమతుల్యాభివృద్ధికి అనుకూలం కాదు వాళ్ళు. రేపు ఉన్నట్టుండి నాకు ఈరోజే ఒక 100 కోట్లు జీతం రాబడి రావాలి, రేపు కల్లా నేను ప్రపంచంలో కల్లా అత్యంత ధనికులు, నేను టాప్ 10 రిచెస్ట్ పీపుల్లో నేను ఉండాలి అనేటువంటి విధానంగా ఉండడం వల్ల జరుగుతుంది. వాళ్ళే పాలకులు అవుతున్నారు, వాళ్ళే పార్లమెంట్కి వెళ్తున్నారు, వాళ్ళే క్యాబినెట్కి వెళ్తున్నారు, వాళ్ళే సెనేట్కి వెళ్తున్నారు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నట్టు తంతే ఇదే. మీరు అన్నటువంటి దానికి ఒక పరిష్కార మార్గం ఏంటంటే ప్రజలు ముఖ్యము, ప్రజా జీవనమే ముఖ్యము, ప్రజా సంక్షేమం ముఖ్యము. ఈ భూమే మనకు ఉండేది, ఈ భూమికి మించి వేరే చోట మనకు లేదు. కేవలం ఏలియన్స్, తర్వాత భూమి లాంటి అనుకూలమైనటువంటి వాతావరణాలు ఉండేటువంటి గ్రహాలు చాలా చాలా ఉండొచ్చు, ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా ఉండొచ్చు. కానీ అవి మనకు సుదూర ప్రాంతంలో ఉన్నాయి. కొన్ని లక్షల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉండాలి. అక్కడికి వెళ్ళాలంటే ప్రయాణానికే కాంతి వేగంతో వెళ్ళినా కూడా ప్రయాణానికే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. అంతకాలం ఏ మానవుడు ఉండలేడు. కాబట్టి మనం బాగుండాలన్నా మన తరువాతి మన బిడ్డలు, మన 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 పిల్లలు, మన పిల్లల పిల్లలు, మనవాళ్ళు, ముది మనవాళ్ళు, వీళ్ళంతా కూడా రాబోయేటువంటి తరాలు సుఖంగా ఉండాలంటే సమతుల్యాభివృద్ధికి మార్గంగా పాలసీలు ఉండాలి, పారిశ్రామికీకరణ ఉండాలి, శక్తి వనరులు, ప్రకృతి వనరులు వినియోగం చేసుకునేటువంటి విధానం ఉండాలి. Harnessing of natural resources must be balanced, ఒక పద్ధతి ప్రకారంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే అది వీలవుతుంది. అలా ఉండాలంటే అగ్రస్థాయిలో ఉన్నటువంటి ప్రపంచ అగ్ర నేతలంతా కూడా కూర్చొని సరైనటువంటి పాలసీలు తీసుకొని ప్రజా సంక్షేమమే పరమావధిగా పాలసీలు చేపట్టాలి. చాలా చాలా మీట్స్ జరుగుతుంటాయి. క్రోటో ఒప్పందాలు అంటారు, టోక్యో ఒప్పందాలు అంటుంటారు. అన్నా కూడా ఒప్పందాలు ఒప్పందాలుగానే కాగితం మీద మాత్రమే ఉన్నాయి తప్ప అవి ఆచరణలోకి రావట్లేదు. ఒక పక్కన వందలాది మంది శవాలు అక్కడ ఉంటుంటే ఇప్పుడు కూడా వీటి మీద కూడా శవాల మీద రాజకీయం చేయడం కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం ఉంది. వాళ్ళు తమ వంతుగా వాళ్ళు చేయాల్సినటువంటి విధంగా వాళ్ళు చేస్తున్నారు. మీరు అన్నట్టు కొంత ఈ మొత్తం ఈ కొండ చర్యల్లో నివాస యోగ్యమైన కాదు కాబట్టి అక్కడ వాళ్లకు ఈ ముఖ్యంగా అట్లీస్ట్ వర్షాకాలంలో వాళ్ళను కొంచెం అక్కడ తీసేసి కనీసం తాత్కాలికంగానే సరే మైదాన ప్రాంతాల్లోకి పెట్టుకోవాల్సింది. ఎప్పుడైనా సరే అది కొండ చర్యలు అనేటువంటి న్యాచురల్ కొండ చర్యలు ఎప్పుడైనా సరే అది స్లైడింగ్ జరుగుతుంటుంది. అది గుర్తించుకొని చేసి ఉండాల్సింది. కానీ వాళ్ళు చేయాల్సింది ఏదో చేస్తుంటారు. కానీ వాతావరణ శాఖ కూడా అంటే సాంకేతిక పరంగా సైంటిఫిక్గా చెప్పాలంటే, టెక్నాలజికల్ ప్రకారం చెప్పాలంటే నేషనల్ ఈ మన మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది. వాళ్ళు ఎప్పటికప్పుడు పలానా రాష్ట్రం పలాని ప్లేస్ అని కాకుండా ఓవరాల్గా మన భారతదేశం పైకి మేఘావృతాలు ఎలా ఉన్నాయి, మన బంగాళాఖాతంలో వచ్చినటువంటి ఈ యొక్క లో ప్రెషరు ఎలా ఉంది, అరేబియా మహాసముద్రం ఎలా ఉంది, ఈ సోకాళ్ళు ఈ డెఫిషియన్సీస్ ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి, ఎంతకాలం వర్షం రాబోతుంది, ఎప్పుడు రాబోతుంది అనేటువంటి వాళ్ళు చెప్తుంటుంటారు. ఒకసారి అంచనాలకు మించినటువంటి తప్పుదాలు కూడా జరగవచ్చు. తద్వారా వాళ్ళు 27th నుంచి 30th వరకు వాళ్ళు ప్రమాద గంటికలు చెప్తూ వచ్చారు, అంటే సూచికలు చెప్తూ వచ్చారు. వీళ్ళు నిజం అనుకొని కేరళ ప్రభుత్వము కొంత ఉదాసీనత చూపించుండొచ్చు. కానీ మన ఇక్కడ పార్లమెంట్లో ఒక ముఖ్యమైనటువంటి నాయకులు నింద వేశారు, మేము చాలా ముందే చెప్పాము అయినా పట్టించుకోలేదు అని చెప్పేసి వాళ్ళను ఒక అమానుషమైనటువంటి ప్రభుత్వంగా కేరళ ప్రభుత్వానికి చిత్రీకరణ జరిగింది. అది వాస్తవం కాదు. ఇప్పుడు పరస్పర నిందలు, పరస్పర దూషణలు మానుకొని కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పట్టుకొని అక్కడికి మన సైన్యాన్ని పంపించారు. అలాగే ఇటువంటి విపత్తు జరిగినప్పుడు ఎవరైతే రావాలో వాళ్ళు వచ్చి వాళ్ళ సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ప్రయాణాలకి కొంచెం కష్టంగా ఉంది కాబట్టి ఒక బెయిలీ బ్రిడ్జ్ అనేటువంటి ఒక బ్రిడ్జి కూడా నిర్మించాలి. అదేంటంటే ఒక కొండకి ఇంకో కొండకి మధ్యలో ఉన్న రోడ్లన్నీ కూడా మొత్తం ఆ ప్రమాదాలు ఆ వరదల యొక్క ధాటికి మొత్తం పోయినాయి. ఇప్పుడు రోడ్లు లేవు. అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం పోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి సేవలు చేసేవాళ్ళు, కార్యకర్తలు లేకపోతే వాలంటీర్స్ ఇక్కడి నుంచి అక్కడికి పోయి సేవలు అందించాలంటే తొందరగా వెళ్ళాలి కదా. అని అంటే రోడ్డు లేదు కాబట్టి కొంత బ్రిడ్జిని నిర్మించారు. అలాగే హెలికాప్టర్ ద్వారా కొంతమందిని కూడా మంచి ప్రాంతాలకి చేస్తున్నారు. మీరు చెప్పినట్టు ప్రశ్నకు మంచి ప్రశ్న వేశారు. అది ఇప్పుడు రాజకీయాలకు సమయం కాదు, రాజకీయ దూషణ భూషణలకు సమయం కాదు. ఇప్పుడు అందరూ కలిసికట్టుగా మనమంతా కూడా భారతీయులము. మన భారతదేశంలో అత్యంత పర్యాటక రంగానికి అనుకూలమైనటువంటి గాడ్స్ ఓన్ కంట్రీ అనేటువంటి బిరుదు పొందినటువంటి కేరళను మనం కాపాడుకోవాలి. కేరళ ప్రభుత్వం ఏ ప్రభుత్వం మనకు అనవసరం, కేంద్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏ పార్టీతో మనకు అనవసరం. కేంద్ర ప్రభుత్వం యొక్క చేతుల్లో కొన్ని పవర్స్ ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో కొన్ని పవర్స్ ఉంటాయి. ఈ పవర్స్ను మేళవించుకొని ప్రజలకు అనుకూలమైనటువంటి విధానాలు చేతలు చేపట్టి వాళ్ళని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ విపత్తు నుంచి కాపాడితే నిజమైనటువంటి ప్రజా సంక్షేమ ప్రభుత్వాలుగా మనం భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఫెడరలిజం అని పాటిస్తూ రాజకీయాలను పక్కన పెట్టేసి ప్రజా సంక్షేమ కార్యక్రమాలే చేపట్టాలి. మన దేశంలో ల్యాండ్ స్లైడ్స్కి వలనరబుల్, ల్యాండ్ స్లైడ్కి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో 10వ ప్రాంతము పదిట్లో ఒకటి. అంటే 10వ ప్రాంతంగా నేను ఒక ఆర్డర్గా చెప్పట్లేదు, పదిట్లో ఇది ఒకటి. అంటే ఇది ఒకటో స్థానము లేకపోతే రెండో స్థానం మూడో స్థానం కావచ్చు. అస్సాంలో ఉన్నాయి, ఇట్లా హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి, కాశ్మీర్లో ఉన్నాయి, యూపీలో ఉన్నాయి, బీహార్లో కూడా ఉన్నాయి, పశ్చిమ బెంగాల్లో కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏమన్నా మీకు మహారాష్ట్రలో ఈ మనం పశ్చిమ కనుమలు వెస్ట్రన్ ఘాట్స్ ఉన్న చోటంతా ఉన్నాయి. అలాగే ఈస్టర్న్ ఘాట్స్ కూడా ఉన్నాయి. చాలాసార్లు మనం ఏమైనా విశాఖపట్నంలో కూడా అక్కడ ల్యాండ్ స్లైడ్ జరిగి కొన్ని ప్రమాదాలు జరిగినట్టు మనం ఉంటుంటాం కదా. కాబట్టి ల్యాండ్ స్లైడ్స్ రావడానికి ఎన్నో దగ్గర ఆస్కారం ఉంది. కాబట్టి వీటన్నిటి మీద ఒక రకమైనటువంటి ఒక సమిష్టి యాక్టివిటీ, ఒక ఓవరాల్ ఒక దాని అంటే ఒక పర్స్పెక్టివ్ ఉండాలి, ఒక విధి విధానాన్ని నియమించుకోవాలి. ఎక్కడైతే ల్యాండ్ స్లైడ్ ఆస్కారం ఉన్న ప్రాంతాలు ఉన్నాయో అక్కడ జనావాసం తక్కువ ఉండేట్టుగా, కనీసం ఈ క్లైమేట్ అంటే వర్షాకాలం వచ్చినప్పుడు వాళ్ళని తిరిగి కొన్ని శిబిరాల్లోకి తాత్కాలికంగా అయినా సరే ఒక 2 నెలల పాటు వాళ్ళు ఉంచుకొని వాళ్లకు సరైనటువంటి భోజన వసతి, మిగతా డే టు డే రైట్స్ మనం ఏమంటే ఈ దైనందిన కార్యక్రమాలు తీర్చుకోవడానికి కోసం గాను, అలాగే వాళ్లకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించే విధంగా ఒక దీర్ఘకాలికమైనటువంటి ఒక ప్రొట్రాక్టెడ్ యాక్టివిటీ, ఒక యూనివర్సల్ యాక్టివిటీ, ఒక ఇంటిగ్రేటెడ్, ఒక సమాకరణం చేసినటువంటి ఒక పాలసీని ప్రభుత్వం చేపట్టినట్టయితే బాగుంటుంది. మానవ తప్పిదం అంటే మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అందరు మానవుని కలిపినట్టుగా ఉంటుందండి. మేము ప్రజా ఉద్యమకారులుగా మానవ తప్పిదం అంటే ఏ మానవుడు ఈ ప్రపంచంలో ఈ భూమి ఇచ్చినటువంటి వనరులు, ప్రకృతి వనరులు, న్యాచురల్ రిసోర్సెస్ని 80%గా ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్ని 20%గా ఉన్నటువంటి కొంతమంది చేతుల్లో ఉంటే వాళ్ళు నేరస్తులు అనాలా? కేవలం 20%గా ఉన్నటువంటి న్యాచురల్ రిసోర్సెస్కు పట్ల యాక్సెస్ ఉన్నటువంటి 80% జనాలు దీనికి కారణభూతులు అనాలా? అది మానవ తప్పిదమా? లేకపోతే జనరల్గా మానవుడు చేసినటువంటి ఆ మానవుడు ఎక్కువ శాతం ఉన్న మానవుడా, తక్కువ శాతం ఉన్న మానవుడా పక్కన పెట్టేస్తే మానవ తప్పిదం ఉందంటే ప్రధానంగా మానవ తప్పిదమే ఉంది. అంటే స్వార్థపర మానవ తప్పిదం ఉంది. ఎవరైతే ప్రకృతి వనరులను దోచుకొని తద్వారా రాబోయేటువంటి ప్రమాదాల పట్ల ఏమాత్రం జాగరూకత పాటించకుండా లాభాపేక్ష పరమావధిగా భావించేటువంటి కొంతమంది చేతుల వల్ల ఈ ప్రమాదం ఉద్భవించింది. ఎందుకంటే ఈ ల్యాండ్ స్లైడ్స్ అనేటువంటి ఇది సహజంగా జరిగేటివి కాదు, కొన్ని జరుగుతాయి న్యాచురల్ కెలామిటీసు, సహజమైనటువంటి ప్రకృతి ప్రమాదాలు, ప్రకృతి ఉపద్రవాలు అనేటువంటి చాలా కామన్. భూకంపాలు, వరదలు, అలాగే మన ఇవి సునామీలు, అటువంటి అగ్నిపర్వతాలు పేలడము, తర్వాత ఉన్నటువంటి అతివృష్టి రావడము, ఉన్నటువంటి అనావృష్టి రావడం అనేటువంటిది చాలా చాలా సహజమైనటువంటి విషయాలు. అది వాతావరణ మార్పులను బట్టి, తర్వాత సూర్యుడి నుంచి వచ్చేటువంటి రేడియేషన్ బట్టి కొన్ని మార్పులు జరుగుతుంటుంటాయి.